అందరికీ నమస్కారం. SSNEWS సామాన్యుని స్వరం ఛానల్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది గజ్జల శివశంకర్. తాండూర్ గీతా సత్సంగ్ సమితి ఆధ్వర్యంలో శ్రీ మలయాళ స్వామి జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సభను ఉద్దేశించి శ్రీ అంబాత్రయ క్షేత్ర పీఠాధిపతి డాక్టర్ శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ భగవద్గీత గొప్పతనము, హిందూ సమాజంలో కొనసాగుతున్న రుగ్మతలపై తనదైన శైలిలో భక్తులకు ఉపదేశాన్నిచ్చారు. నేటి సమాజంలో స్వధర్మాన్ని విడిచి పరధర్మం వైపు పరుగులు పెడుతూ పాశ్చాత్య సంస్కృతిని ఆచరిస్తున్న ప్రజలను ఉద్దేశించి ఘాటైన సమాధానాన్ని తన పదునైన మాటలతో వివరించారు. మన ధర్మంలో లేనిది పరధర్మంలో ఏమి ఉందని ప్రశ్నించారు. ప్రపంచ మానవాళికి ధర్మాన్ని, ఆధ్యాత్మిక చింతనను అందించినటువంటి గురు పరంపరను, వారి ఔన్నత్యాన్ని మనసుకు హత్తుకునే విధంగా బోధించారు. మూఢనమ్మకాలను వీడి మసలుకోవాలని చెప్పారు. ఇతర మతస్థులు మన ధర్మాన్ని, దేవీ దేవతలను అవమానిస్తూ తీరును వారికి తగు విధంగా బుద్ధి చెప్పేందుకు హిందూ సమాజం మేల్కొనాలని, హిందూ జాగరణ జరగవలసిన ఆవశ్యకత గురించి పేర్కొన్నారు. మన దేవీ దేవతలు కొలువైన స్థలంలో అన్యమతస్థుల చిహ్నాలను తొలగించాలని పిలుపునిచ్చారు. రాబోయే తరానికి స్వచ్ఛమైన సనాతన ధర్మాన్ని అందించే విధంగా సమాజాన్ని మేల్కొల్పాలని తెలిపారు. ప్రతి స్త్రీ ఓ దుర్గగా, ప్రతి పురుషుడు ఓ ఛత్రపతి శివాజీలా సింహగర్జన చేయవలసిన సమయం ఆసన్నమైందని, భారతదేశ పూర్వ వైభవాన్ని, గీతాచార్యులు పరమాత్మ శ్రీకృష్ణుడు ఉపదేశించిన భగవద్గీతను, స్వామి శంకరాచార్య, బసవేశ్వరులు కొనసాగించిన హిందూ ధర్మ ప్రచారాన్ని విశ్వవ్యాప్తం చేయాలని ఆదేశించారు.
దయచేసి బాగా అర్థం చేసుకోండి. ఎప్పటికైనా సభ్య సమాజం సర్వనాశనం కానికే కారణం ఒకటే, మనదైన దాన్ని మనం ఆచరించకపోవడం వల్లనే ధర్మం పతనమైంది. ఆడవాళ్ళ మానాలు చెరపబడ్డాయి, ఆడవాళ్ళ శీలాలు చెరపబడ్డాయి, ఎంతో మందిని ఊచకోతలు కోశారు, మన దేవాలయాలను కూల్చివేశారు, మన జ్ఞాన భాండాగారాలను తగలబెట్టారు, మనదైన దాన్ని మన నుండి చీల్చి మనదైన దాన్ని మనకు దూరం చేశారు. ఈనాడు ప్రతిదాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి దౌర్భాగ్యం రానికి కారణం ఏంటంటే మన దాన్ని మనం పక్కన పెట్టడమే. ఈ రోజుతో, ఈ శుభ సాయంత్రంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ప్రార్థన, ఒక ప్రతిజ్ఞ రెండు చేయాలి. చేస్తారా? ఒక్కసారి మీరు మీ ముందున్న వ్యక్తిని గురువుగా భావిస్తే నేను చెప్పే విషయం మీరు అందరూ చెప్పాలి. అందరూ కూడా నమస్కారం పెట్టుకోండి.
ఈ రోజటితో మేము ఇతర దేవతలను, ఇతర దేవుళ్లను గౌరవిస్తాం, పూజించము. ఈ రోజటితో సనాతన ధర్మంలో పుట్టినటువంటి అందరు యోగులను, అందరు గురువులను, సమస్త దేవతలను పూజిస్తాను. ఈనాటి చేసినటువంటి ఈ ప్రార్థన కనుక మీరు కట్టుబడి ఉంటే, ఈ జాతిలో పుట్టినందుకు, ఈ దేశంలో పుట్టినందుకు మేము చేసే తపస్సు ఒక విలువ. లేకపోతే ధర్మదేవతనే నడి రోడ్డు మీద వచ్చి ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి, మేము ఆజన్మాంత బ్రహ్మచారులు, మేము ఆజన్మాంత బ్రహ్మచారులు, మహాతపస్సులు. ఒకరు గొప్ప, ఒకరు నీచమనే నిందన మేము చేయకూడదు. అది మా సన్యాసానికి అవమానం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే జరుగుతున్నటువంటి పరిణామాలు అటువంటివి, జరుగుతున్నటువంటి దురాఘాతాలు అటువంటివి. ఈనాడు మీ పిల్లలు చదివిస్తున్నామని మీరు అనుకుంటారు, మా అమ్మాయి కాలేజీలో ఉంది, హాస్టల్లో ఉందని మీరు అనుకుంటారు. అవతలోడు కోరలు చాచుకొని ఒక తోడేలు వలె చూస్తున్నాడు మీ పిల్లని. టార్గెట్ ఏందో తెలుసా? హిందువుల అమ్మాయిలే టార్గెట్. టార్గెట్ ఏందో తెలుసా? హిందువుల యొక్క దేవాలయాలే టార్గెట్. టార్గెట్ ఏంటో తెలుసా? హిందువుల మగపిల్లలు, వయసులో ఉన్న మగపిల్లలకు సంతాన సాఫల్యత విఫలమైపోయి లోపించి వాళ్ళ నుండి పిల్లలు పుట్టకుండా టార్గెట్. అందుకే పానీపూరి బండ్లలో కల్తీ, మటన్లో కల్తీ, చికెన్లో కల్తీ, ప్రతి దాంట్లో కల్తీ. హిందువులు ఒక రకంగా, వాళ్ళు ఒక రకంగా. సోషల్ మీడియాలో వీడియోలు వస్తున్నాయి కదా, నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ఎందుకు చెప్పాల్సి వస్తుంది? సాధువుల యొక్క వాక్కుకు పవర్ ఎక్కువ, గురువుల యొక్క వాక్కుకు బలం ఎక్కువ. మేము చెప్పేటటువంటి మాట శాసనం అవుతుంది. కాబట్టి రామాయణం, భాగవతం, భారతం, భగవద్గీత లక్షల సంవత్సరాల నుండి చెప్పుకుంటూనే వచ్చింది మనోళ్ళు. చెప్పుకుంటూ ఉన్నాగానే మథురలో మసీదు నిర్మాణమాయ, అయోధ్యలో మసీదు నిర్మాణమాయ, వేములవాడలో మసీదు నిర్మాణమాయ, అలంపురంలో మసీదు నిర్మాణమాయ. ఎంతో మంది సాధువులు చచ్చిపోయి, ఎంతో మంది యోగులు చచ్చిపోయి, ఎంతో మంది మహిళలు చచ్చిపోయి, ఎంతో మంది పిల్లలు చచ్చిపోయి. ఇవి చెప్పుకుంటున్నాం ఉండగానే ఏం కాపాడే? ఏం కాపాడే? ఆయుధం సంకలో ఉన్నాక సరిపోదు, దాన్ని ప్రయోగించాలి. ఆయుధం సంకలో ఉన్నాక సరిపోదు, దాన్ని ప్రయోగించాలి. ధర్మం మన సొత్తు అనుకుంటే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. దాన్ని ఆచరణలో పెట్టాలి. పెట్టాలంటే ఏంది? పెట్టాలంటే ఏంది? ఒకటే చెప్పండి. ఏం చేయలేదా మా ఋషులు మాకు? ఏం చేయలేదా మా ధర్మం మాకు? ఏం చేయలేదు అంటే సద్గురువులు ఉన్నారు మీకు, యోగులు ఉన్నారు, సిద్ధ పురుషులు ఉన్నారు, అవధూతలు ఉన్నారు, దేవుళ్ళ కన్నా ఎక్కున్నారు. మీరు పూజించుకొని మీ జన్మలు పావనం చేసుకోవాలంటే గురుత్వానికి అమోఘమైనటువంటి అగ్రస్థానం లోపల, అమోఘమైనటువంటి ధర్మం లోపల పరిపూర్ణతను స్వీకరించినటువంటి యోగులు ఈ ధర్మం లోపల కోట్ల మంది ఉద్భవించారు. అందరికి సుపరిచితురాలైనటువంటి మాణికేశ్వర మాత అమ్మ మహాయోగిని. మొన్న మనందరం ఇప్పుడు ఈ లైవ్ లో చూసినటువంటి మహాయోగిని మన సమీపంలోనే ఉన్నారు అమ్మవారు. ఇక ఎందరో ఉన్నారు. కానీ ఇంతటి నైపుణ్యాన్ని, ఇంతటి గొప్పతనాన్ని పక్కన పెట్టి సామాజికంగా ఈ మధ్యలో జరుగుతున్నటువంటి మోసాలు ఏంటో తెలుసా? దేనికి సంబంధం లేని వాళ్ళు, దేనికి సంబంధికులు కాని వాళ్ళు, కనీసం మన పెరట్లో వికసించే పువ్వుకు మనకు ఒక సంబంధం ఉంటుంది. దానికి నీళ్లు పోస్తాం, మన గాలి అది పీల్చుకుంటది, దాని గాలి మనం పీల్చుకుంటాం. కాబట్టి మన పెరట్లో కాసే పువ్వుకు మనకు సంబంధం ఉంటుంది, కానీ వాళ్ళకు మనకి ఏ సంబంధం లేదు. మనుషులమై పుట్టాము తప్పిస్తే వాళ్ళు మనుషులే, మనం మనుషులమే. కానీ భేదం చాలా ఉంది, వ్యత్యాసం చాలా ఉంది. మనదేమో జన్మ 64 కళలలో పరిపూర్ణమైన మన జన్మలు. సనాతనుడైన వాడు ఎవడైనాను ప్రపంచంలో ఎక్కడున్నాను ఆయన యొక్క రక్తం, ఆయన యొక్క వంశం 64 కళలలో పరిపూర్ణమై ఎప్పటికైనా వాడు పరమాత్మ యొక్క పాదముల చెంతకే వెళ్ళడానికి మన పెద్దలు మనకు అన్ని ప్రసాదించారు. కానీ అవతలి వారు ఎవరైతే ఉన్నారో వేరే ధర్మాల వాళ్ళు, వారు పుట్టుట ఎంత సత్యమో మరణించుట అంతే సత్యం, మరణం తర్వాత వారి మళ్ళీ పుట్టడం అంతే సత్యం. కానీ మన ధర్మాన్ని మనం పరిపూర్ణంగా పాటిస్తే మనం మళ్ళీ పుట్టాం. ఎందుకంటే మన పెద్దలు మనకు ఆచారాలు గుజిగుచ్చి ఇచ్చారు. మనకు పువ్వు పువ్వు తెంపి ఒక దండగా మార్చి భగవంతుని మెడలో వేసినట్టు ఆచారాలన్నింటినీ సమీకృతం చేసి మన జన్మలు ఆటపాటలతోనే ముక్తిని పొందేటట్టుగా మనకు రచించారు మనకు. అందుకే పుడితేనే పురుడు చేస్తారు, పురుడు తర్వాత నామకరణం. ఈ షోడశ సంస్కారాలన్నీ కూడా ఏంటనుకున్నారు? పుట్టే సత్యాన్ని కాదు, పుట్టిన ఈ జన్మకు ఏ వయసులో జరగాల్సిన తంతును ఆ వయసులో జరిపిస్తూ ఈ జన్మను సాక్షాత్తు భగవంతుని నిలయం చేయడానికి మన పెద్దలు ఈ తంతులు పెట్టారు. వేరే ధర్మాలలో లేవు. దయ్యాలు పుట్టినంతనో ఓళ్ళు పుట్టినంతే, మాటురాని జీవరాశులు పుట్టినంతనో ఓళ్ళు పుట్టినంతే. వాళ్ళ మతాలు, వాళ్ళ ధర్మాలు, వాళ్ళ తిప్పలు, వాళ్ళ గురించి మనం అనడానికి మనకు అధికారం లేదు. కానీ ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ని ఉండగా వీటన్నిటిని పక్కన పెట్టి ఎవరో ఏదో ఇస్తున్నారని, ఏదో దొరుకుతుందని చెప్పేసి ఈ తాండూరు పట్టణంలో, ఈ పట్టణ పరిసర ప్రాంతాల్లో కూడా చాలా మంది రేపు మొహరం పండుగ వస్తే పీర్ల దగ్గరికి వెళ్ళి ఉస్తులు చేస్తారు, కందులు చేస్తారు, పూజలు చేస్తారు, మానిజలు చేస్తారు. చేస్తారా చేయరా? కరెక్ట్ చెప్పండి, చేస్తారా చేయరా? ఒక్క విషయం బాగా చెప్పండి, మీరు ఆ దేవుళ్లకు పూజలు చేయడానికి, వాళ్ళకు ఉపచారాలు చేయడానికి మీకు వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? మరి ఎందుకు చేస్తున్నారు?
ఎందుకు చేస్తున్నారు? కారణం చెప్పండి, ఒక కారణం చెప్పండి. పోనీ స్వామి, వాళ్ళు ఏదో మహత్తులు పొంది ఉంటారు, ఆ మహిమను గుర్తించే మన పెద్దలు చేస్తారు, మన పెద్దలు చూపించిన బాటలే మనం పోతాము అని మీరు అనుకుంటే నాకు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి. జగద్గురు శంకర భగవత్పాదుల కన్నా గొప్ప యోగి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారా? భగవద్ రామానుజాచార్యుల కన్నా గొప్ప యోగి ఎవరైనా ఉన్నారా? కాలజ్ఞానాన్నే చెప్పినటువంటి బ్రహ్మగారి కన్నా గొప్పలు ఉన్నారా? మధ్వాచార్యుల కన్నా గొప్పలు ఉన్నారా? జగద్గురు అయినటువంటి బసవేశ్వరుల కన్నా గొప్పలు ఉన్నారా? మరి దేని చూసి మీరు మోసపోతున్నారు, దేనికోసం మీరు పూజిస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. గురుదేవా, దీనివల్ల వచ్చేటటువంటి నష్టం ఏమిటి, అది కూడా సెలవివ్వండి అంటే చెప్తాను చూడండి. ఇంతకుముందే చెప్పాను, ఆరంభం నుంచి మీకు అన్ని line by line, step by step చెప్తూ వచ్చాను నేను. నష్టము బొట్టు లేని ఏ పూజ కూడా పరిపూర్ణం కాదు. ఒక ఫోన్ సిమ్ కార్డ్ లేకపోతే అది ఎలా సిగ్నల్ రిసీవ్ చేసుకోదో, ఆజ్ఞా చక్రం నందు తిలక ధారణ లేకపోతే భగవంతుని కళలు నిన్ను ఆవహించవు. వాళ్ళ ధర్మంలో వాళ్ళు బొట్టు పెట్టారు, వాళ్ళకి అర్థమైందో, వాళ్ళ పెద్దలు వాళ్ళకి ఏ కోణంలో ఇచ్చారు, వాళ్ళ పెద్దలు వాళ్ళకి ఏ స్థితిలో ఉండి ఇచ్చారో, ఏమి దర్శించి ఇచ్చారు. మీకేం దౌర్భాగ్యం, మీకేం వచ్చిందని పోతున్నారు? పోనీ గురుదేవా, ఏదో మత సామరస్యమో లేకపోతే సమరసత భావంతో చేస్తున్నాం చేద్దామని మీరు అనుకుంటే మీకేం తక్కువైంది? జ్ఞానం లేదా, యోగం లేదా, తపస్సు లేదా, సిద్ధి లేదా, మంత్రం లేదా, తంత్రం లేదా, ఏమి లేదు మీకు, ఏమి లేదు మీకు. సరే పోయి మీకు తిప్పలు. ఇంకొక ప్రశ్న, ఎన్నటికీ లౌకికత్వం, సమరసత భావం, ఐక్యమత్యం అనేది నీకొక్కడికే ఉంటే సరిపోతుందా? మరి వాళ్ళు కూడా వచ్చి మన గురువులకు మన దేవతలకు పూజలు చేస్తే అది మేము నమ్ముకుంటాము, ఐక్యమత్యానికి ఇది ఒక ప్రతీక అని. వాళ్ళు ఎవరైనా వస్తారా? మరి వాళ్ళెందుకు రారు, మీరెందుకు పోతున్నారు? మీకేం తక్కువైంది, వాళ్ళకేం ఎక్కువైంది, వాళ్ళెందుకు రారు, మీరెందుకు పోతున్నారో చెప్పాలి. చూడండి, ఈ దేశం రత్నగర్భ, ఈ దేశం వేదభూమి, ఈ దేశం బ్రహ్మాండంలోనే ఈ దేశం, ఈ ధర్మం గొప్పది. బ్రహ్మాండంలోనే, ఈ ప్రపంచం కాదు, ఖగోళంలోనే ఈ దేశం గొప్పది. ఈ భూమిలో కాదు, ఈ భూమి మీద కాదు, బ్రహ్మాండంలోనే, ఖగోళ రోదసిలోనే మన భరత జాతి గొప్పది, మన సనాతన ధర్మం గొప్పది. ఎందుకో తెలుసా? ఈనాడు నాసా శాస్త్రవేత్తలు కనిపెట్టేటటువంటి ప్రతి విచిత్రం ఋగ్వేదంలో కనబడుతుంది.
నాసా శాస్త్రవేత్తలు తీసేటటువంటి ప్రతి మార్మికత అథర్వణ వేదంలో కనబడుతుంది. ఎప్పుడు రచించారు వేదాలని? కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే మనకు బొడ్డు కోసి పేరు పెట్టి పూజలు చేసిన మనకు అన్నీ ఉన్నాయి. అవతలి వాళ్ళకే ఏమి తిన్నికే తిండి లేక, జ్ఞానం లేక, పరివర్తనం లేక, దైవం తెలియక, చిత్తం తెలియక, ధ్యానం తెలియక, యోగం తెలియక, ఏమీ లేక వాళ్ళు వచ్చారు ఈ భరత జాతి మీదికి. మన వారు పోలే, మన వారు పోలే. మనం జ్ఞానం పంచినాం, మనం పతివ్రత ధర్మం పంచినాం, మనం వీర కళలు పంచినాం, మనం ధీరత్వాన్ని ప్రసాదించినాం, అన్ని మనం ఇచ్చినాం. అన్ని మనం ఇచ్చిన తర్వాత ఓళ్ళు మన దేవుళ్ళకు వచ్చి పూజ చేయరు కానీ బిచ్చగాళ్ళగా మనం ఎందుకు పోవాలి? ఇది సామాజికమైనటువంటి వైఫల్యమే కాదు, ఇది సాంఘికమైనటువంటి దురాచారం, ఇది దేశ వినాశనానికి హేతువు, ఇది ధర్మం పతనంగానికి ఇది ఒక మంచి, ధర్మం పతనంగానికి ఒక మంచి విత్తనం, బీజం. ఇది ఇప్పుడు కాదు, 450 సంవత్సరాల నుంచి బానిసత్వం ఉంది మన వాళ్ళ లోపల. 450 సంవత్సరాల నుంచి ఉన్న ఈ బానిసత్వం వల్లనే జగద్గురువు యోగులకే యోగి, సిద్ధులకే సిద్ధులు, సాక్షాత్తు శ్రీమన్నారాయణ ఉండేటటువంటి కృష్ణ పరమాత్మ పుట్టిన జైల్లో కూడా ఇప్పుడు భగవంతునికి స్థానం లేకుండా పోయింది. మనం ఎన్ని పూజలు చేసి ఏం లాభం? మనం ఎన్ని పూజలు చేసి ఏం లాభం? ఎన్ని గీతా పారాయణాలు చేసి ఏం లాభం? ఆడ భగవంతుడు జన్మించిన కాడే కృష్ణ పరమాత్మ జన్మించిన చెరసాలలోనే మసీదు ఉంది. మొన్ననే మధుర పోయొచ్చిన నేను. గుండె తరుక్కుపోదా? మనసు బరువే కదా, బాధ అనిపించలే? మన చేనుకాడ ఎవడన్నా ఇంత గెట్టు నరికితే మన పాలేవాడు, మన గోత్రస్తుడు, మన కులస్తుడు, మన అన్నదమ్ముడు, మన మధ్య మన పాలేవాడు ఇంత గెట్టు నరికితేనే తలలు తెగ్గొస్తున్నంత జగమాటం. ఓడు చస్తే మనం పడతాడు, మనం చస్తే ఓడు పడతాడు. పెళ్లికి వస్తాడు, పురుడుకు వస్తాడు, సావుకు వస్తాడు. సరి పాలేవాడికి ఇంత గెట్టు నరికితేనే కొట్టుకొని చస్తాం. భగవంతుడు పుట్టినటువంటి స్థానంలో మసీదు ఎందుకు కట్టాలి? మసీదు కట్టాలంటే మధురా నగరంలో స్థలం లేదా? జాగ లేదా కట్టుకోవాలంటే? ఎక్కడైనా కట్టొచ్చు కదా. ఒక 1000 ఎకరాలలో కట్టు, 100 ఎకరాలలో కట్టు, ఒక 100 కోట్లు పెట్టి కట్టు, బంగారుతో మసీదు కట్టుకో. మన భగవంతుడు పుట్టిన స్థానంలో మసీదు కట్టడం ఏంది? ఏడుంది ధర్మం? ఎవడు సమరసతలో ఉన్నాడు? ఎవడు లౌకికవాది? ఎవడు ఎవరిని గౌరవిస్తున్నాడు? రాముడు, శ్రీరామచంద్ర ప్రభువుల వారు జన్మించిన స్థలంలోనే రాముడు పుట్టలేదన్నారు.
ఇంకా మనం ఏం హిందువులం, ఏం సనాతనులం? ఎన్నిసార్లు రామనామాన్ని ఉచ్చరించినా, ఎన్నిసార్లు మనం రామునికి దండం పెట్టుకున్నా ఏం లాభం? సత్య సనాతన ధర్మం ఏం చెప్తుందో తెలుసా? ఎక్కడ శివభక్తులకు అవమానం జరిగినా, ఎక్కడ హరిభక్తులకు అవమానం జరిగినా, ఎక్కడ దేవాలయానికి అపవిత్రం కలిగినా, ఎక్కడ గోవుకు అవమానం కలిగినా అక్కడ ముందుండు వాడే నాకు ఇష్టమైన భక్తుడని చెప్పిండు భగవంతుడు. ఇంట్లో భజన చేసుకుందాం, పారాయణం చేసుకుందాం, వ్రతాలు చేసుకుందాం. ఎప్పుడు? ఎప్పుడు? బయట సమాజం సస్యశ్యామలం ఉన్నంత వరకే మనం ఏదైనా